ప్రకాశం జిల్లా తర్లుపాడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంవత్సరం పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం జరిగింది. ప్రతి ఒక్కరి జీవితంలో స్నేహితుల పాత్ర కీలకం. ఆటపాటలు, చిలిపి పనులు, కష్టం, సుఖం ఇలా ఏదైనా కానీ మన వెన్నంటే ఉండి నేనున్నాను అంటూ ధైర్యం చెప్పేదే ఒక స్నేహం. ఆనందం, బాల్యం, స్మృతులు, కరచలనాలు, చెమ్మగిల్లిన కళ్లతో ఆలింగనాలు, గురువుల మందలింపులు తలుచుకుంటూ ఒకసారి వయసు మర్చిపోయే చిన్న పిల్లల కేరింతలతో పరిస్థితి ఉన్నత పాఠశాల ఆవరణంలో కోలాహలంగా మారింది. ఈ ప్రాంగణంలో అడుగు పెడితేనే హోదాలను మర్చి ఒకరినొకరు ఆత్మీయంగా పలకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. తర్లుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పండుగగా మారింది. మూడున్నర దశాబ్దాల తర్వాత ఎక్కడెక్కడికో వెళ్లిన వారు కొందరు, ఎక్కడెక్కడో స్థిరపడిన వారు కొందరు, ఉద్యోగాల్లో కొందరు, సహధర్మచరణులుగా కొందరు వివిధ స్థితుల్లో జీవిస్తూ తమ మిత్రులను కలవాలనే కలంపుతో ఆనాటి విద్యార్థులైన కొంతమంది విద్యార్థులకు ఆలోచన కలిగింది. ఈ సమ్మేళనంలో తమ గురువుల బోధనలు, తమ కుటుంబ పరిస్థితులు, నాటి చిలిపి చేష్టలను, క్రమశిక్షణ పేరుతో గురువుల దండనలు తలుచుకుంటూ సాగిన పూర్వ విద్యార్థుల ప్రసంగాలు ఆకట్టుకున్నాయి. అనంతరం పూర్వ విద్యార్థులు తమ గురువులైనటువంటి ఎన్సి కృష్ణారెడ్డి, గర్రె శ్రీనివాసులను దుశ్శాలువలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. పాఠశాలను అభివృద్ధి చేసినందుకు గాను పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్, చైర్మన్ వెన్న రాజారాం రెడ్డిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు ఆడిన ఆటలు, పాటలు అలరించాయి. వచ్చిన పూర్వ విద్యార్థులు పొద్దుపోయే వరకు గడిపి బరువెక్కిన హృదయాలతో ఎవరి గమ్యస్థానాలకు వారు కదిలారు.